ఖైరతాబాద్ మహాగణపతి వద్ద పూజలు మొదలయ్యాయి. స్వామివారిని దర్శించుకునేందుకు పలువురు ప్రముఖులు పోటెత్తారు. ఉదయం స్వామివారిని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ప్రత్యేక పూజలు చేశారు. ఇప్పుడు CM Revanth Reddy కూడా ఖైరతాబాద్ వినాయకుడి వద్దకు వచ్చారు.
సమితి తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. శ్రీ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున
अरे अभी आना मैं बाजू हटो, इधर दे दो.
సీఎం ఎనుముల Revanth Reddy అన్న గారికి స్వాగతం సుస్వాగతం.
अरे आगो, अरे रोक दो भाई.
హలో, మన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి తరఫున
సందీప్ అక్కడ జరుగు, ఇటు వచ్చాయి.
బయట వాళ్ళు ఎవరు లేరు, అంతా గణేష్.
ఆపండి బాబు అక్కడ. ఏ బైండ్ ఆపండి, బైండ్ ఆపండి సార్.
హలో.
వినాయక చవితి శుభ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి Revanthreddy గారికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
ఓం సౌండ్ బేటా. హలో సౌండ్ పంతులు సౌండ్. ఓం అచ్యుత ప్రార్థ ప్రమేద సువచదానందపుత్రగా ఉదాపురన్నదిష్టమచదాచ ప్రార్చద శ్రియామర్ధసమాయుస్సమారోగ్య మాయుధాశోపమానమహ్యతే ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభ సతతం వత్సర శతం దీర్ఘమాయుః. ఓం నేత్రాజం.
ముందుగా
హలో
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి.
రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో why శ్రవణోధదాద కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి లాగండి, పైకి లాగండి. పై నువ్వు ముగ్గురు రాకు, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్
లాగా బాబు, లాగండి, ఇంకా లాగాల. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు లాగండి, లాగాలి,
భవతి. ఆయతనవాన్ భవతి.
లాగండి లాగండి.
అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాజతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆగండి, తర్వాత కడదాం, ఆగండి ఆగండి ఆగండి.
ఆయతనవాన్ భవతి. దయాయన ఏకో యద్ధారయద్దేవః రేజతే రాధసేవ భే ఆర అగో కాదేత్తి కిం పరాయణ
ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
రోదసేవహే
డీసీపీ గారు, ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందు లైన్లోకి వస్తారు అందరు. ఈ ముందుకి ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరు ముందుకు రాండి. కృష్ణ కృష్ణ అశోక్ यादव जी उनको छोड़ दीजिए, उत्सव कमेटी वाले రాని.
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమే కేవలం ధర్తాసి త్వమే కేవలం భర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యా రథం వద్మే సత్యం వద్మే అవత్మమాం అవక్తారాः అవశ్రోతారాः అవధాతారాः అవధాతారాः అవావిజానమసస్య అవస్యాబ్దాః అవమరుత్తాః అవాత్తరాత్తాః అవదక్షిణాబ్దాః అవదార్ధాబ్దాః అవాధరాత్తాద సర్వతో మాం పాహి పాహి సమంతాద త్వం వాంగ్మయస్త్వం జన్మయః.
మాధవ్ మాధవ్ రమ్మని ఉత్సవ కమిటీ వాళ్ళని. మాధవరావు రాండి రాండి, ఉత్సవ కమిటీ రాని అందరూ రాని. మహేందర్ బాబు రాని రాని. మాధవరావు ఉత్సవ కమిటీలు అందరూ రానియండి. యాదవ్జీ రాని అన్న, ఉత్సవ కమిటీలు రాని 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 మిగతా
నేత్రాతనం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
రాండి మహేందర్, రా లక్ష్మణ రా, చూసుకోమని ఉత్సవ కమిటీ రా. మహేందర్ బాబు ప్రసాద్ మోటా ఆయన మహేందర్ బాబు, మహేందర్ బాబు, నరేష్, సురేష్ అందరు రాండి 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 బాబు.
ఉత్తిష్టంతో భూతవిశాచాః ఏతే భూతధారకాः ఏతేషామవిరోధేన దేవకర్మ సమారేత.
యాత్రి ఓం భో ఓం భోం బ్రహ్మ యజమానస్య యజమానయోగిన జలనోల గోత్రోభోస్య Revanthreddy నామధేయస్య ధర్మపత్ని ఎనుమల గీతా నామధేయస్య కౌండిన్య గోత్రో సత్యనారాయణ రెడ్డి నామధేయస్య
ఓం మహాపాద్యోతిర్హం బ్రహ్మ భూర్భువస్వరం. రేవంత్ రెడ్డి నామధేయస్య గీతానామధేయస్య రెడ్డి నామధేయస్య
రియాన్స్ నామధేయస్య సహా కుటుంబానాం
అస్మాకం పసునూరి గోత్రోద్భవస్య ధనం నాగేంద్ర నామధేయస్య అనితా నామధేయస్య సపుత్రికస్య సకుటుంబస్య
నాగేంద్ర ధర్మపత్ని నామధేయస్య కౌండిన్య గోత్రోభవస్య పున్నం ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య మంజులా నామధేయస్య సహా కుటుంబానాం రేజర్ బల్బోల గోత్రోభవస్య చింతల రామచంద్రారెడ్డి నామధేయస్య ఉమామహేశ్వరి నామధేయస్య నాగేంద్ర రామాంజ నామధేయస్య సహా కుటుంబానాం శ్రీమాన్
సహ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ కశ్యప గోత్రోద్భవస్య దీపాదాసముంచి నామధేయస్య గోత్రోద్భవస్య Revanthreddy నామధేయస్య విజయారెడ్డి నామధేయస్య సకుటుంబస్య
గోత్ర ధర్మదేవస్య సహా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయవాయురారోగ్యైశ్వరాదిత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ బలపురుషాదిత్యర్థం రాజముఖో రాజ రాజం యజ్ఞాయ రాజం యజ్ఞపదే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః వర్ధంతయాతభేషజా సన్నాస్తు సింధుస్పదే.
క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాద్యర్థం ధర్మార్థకా మోక్ష త్రివిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజ్ఞాయ యజ్ఞపదే
ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రశీర్షావృజః సహస్రాజ్ఞ సహస్రపాద్ అవాపం పుస్తతో వృద్వా అత్యతిష్టం దశాంగలం పురుషేవేదగం సర్వమాః యద్భూతం తచ్చవయాః.
సదా
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గ
పెరిగిపోయింది.
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆయుష్కల నారికేళగతి మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. సమర్పయామి. ఉత్తరాపు సమర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగపల్లి తలేర్తః తజోనయోక్తం తాంబూలం ప్రతిష్ఠితాన్ తాంబూలం సమర్పయామి.
మంగళం మరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్తేతృమంగళం మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదా
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
బోలో గజానంద మహారాజ్ కీ, బోలో గజానంద మహారాజ్ కీ.
ఆనంద కర్పూర
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు.
మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం
ఇది వెండి సార్, దేవుడికి
దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
దేవుడికి గారి సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు
నమస్కారాన్ దర్శయామి. అనేనాధ్యానావాహనాది షోడశోపచార
వేదాం బ్రహ్మణా వేదామృతేనాదామరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ
అమృతేనామృతోపనే బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణాస్తే
ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వదేవతా
చాలు, ఇది సార్కి వేయాలి కదా, చాలు సార్కి వేయాలి కదా,
సర్వా
బ్రాహ్మణే సంతే తస్మా బ్రాహ్మణేభ్య వేద విద్యాద వేద నమస్కుర్యాన్న శ్రీలంగే ఏత ఏవ దేవతా ప్రేణాదే సదమానం భవతి శతాయ పురసతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే.
నేను వేయాలి కదా, చాలు చాలు, నేను వేస్తా.
రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద.
తర్వాత మీదికి పిలుస్తాం మిమ్మల్ని, ఆగండి దయచేసి.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి జై, బోలో గజానంద మహారాజ్ కి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద మహారాజ్ కి
జై.
జై అను, జై జై జై.
ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. Khairatabad Ganesh ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
జై బోలో ఖైరతాబాద్ గజానంద భగవాన్ की జై.
ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ
అన్న రెండు షాలి అన్న అందులోకి అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. వీళ్ళే అడుగుతున్నారు.
జై బోలో Khairatabad Ganesh మహారాజ్ की జై. జై Khairatabad Ganesh మహారాజ్ की.
నాగేందర్ గారే అడిగారు. అన్న రెండు షాలు అన్న, రెండు. నమస్తే. వేరే అది అక్కడ వాళ్ళు ఉన్నాయి, నేను దీని కింద పెట్టు అన్న. ఒక్కసారి అన్న, అన్న ఒక్కసారి లే ఈడ కిందికి ఉన్నాయి ఒక్కసారి. లే ఇక్కడికి వెళ్ళి తీసుకుంటా ఒక్కసారి కొంచెం ముందుకు జరగండి అంతే.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఒక మరి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన తర్వాత దయచేసి పోలీసు వాళ్ళు మాధవరావు అందరు రాని, కమిటీ సభ్యులు ఫోటో దిగుతారు, ఇక్కడ రాని. ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముందు మాట్లాడు.
భారతదేశంలోనే ఖైరతాబాద్ గణపతి ఉత్సవం మరి మొదటి పూజ చేసి యావత్ తెలంగాణ తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి వర్షాలతో రైతులు కానీ.
షరీఫ్ షరీఫ్,
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఆ షరీఫ్ కూడా తీసుకో.
ఈ సంవత్సరం ఖైరతాబాద్ వినాయకునికి
శ్రీనివాస్ షరీఫ్ తీసుకో, తీసుకో లోపలికి. ఏ బాబు
ఈ సంవత్సరం 70వ సంవత్సరం, ఈ సంవత్సరం 70వ అడుగు వినాయకుని ఈసారి పెట్టడం జరిగింది.
షరీఫ్, హాకీం ఆవు షరీఫ్, షరీఫ్ వాళ్ళని తీసుకోరా, హాకీం తీసుకో.
ఖైరతాబాద్ వినాయకుడు అంటే కేవలం హైదరాబాద్ నగరము, తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం కూడా ఖైరతాబాద్ వినాయకుని గురించి చర్చించుకుంటుంది.
శ్రీను రాని రాని బాబు ఇటు వచ్చాయి, లక్ష్మణ్ ఇటు వచ్చాయి,
మరి ఈ సంవత్సరం ఎంతో వైభవంగా, అదేవిధంగా వినాయకుని ఒక ఆశీస్సులతోని తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని కూడా ఖైరతాబాద్ వినాయకుని కోరుతూ మరొకసారి వినాయక సభ్యులు, కమిటీ సభ్యులందరికీ కూడా, మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాని రా. విజయారెడ్డి గారు
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఖైరతాబాద్ మహాగణపతి తొలి పూజకి మన నాయకుడు CM Revanth Reddy గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి పూజ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆ జాओ, హాకీం షరీఫ్ ఇధర్ ఆ జాओ,
లాస్ట్ టైం స్వామి దర్శనం కోసం అన్న ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా వచ్చినప్పుడు మేమందరం అదే కోరాము. మంచి పాలన రావాలంటే Revanthreddy గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు నడవాలనే ఉద్దేశంతో అందరం ఆ రోజు స్వామికి పూజ చేసి మనసారా కోరినాము. ఆ కోరికలన్నీ విని గణానాథుడు Revanthreddy గారిని ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి తేవడం చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ కాదు, ఎక్కడెక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత ఘనంగా ఆయనకి పూజలు చేస్తూ ఉన్నారు. గణనాథుడు Revanthreddy గారిని మంచి ఆయుర ఆరోగ్యాలతోటి ఆశీర్వదించాలని తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పాలన
రాని రాని
ఇక్కడ చేసిన ప్రతి ఒక్క భక్తులకు కూడా మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you, thank you अम्मा। मैं अब निवेदन करूंगा दीपादास मुंशी जी से कि गणेश चौथी के शुभ अवसर पर आपका संदेश।
आज गणेश चतुर्थी में पूरे तेलंगाना के सारे लोगों को गणेश जी का कृपा हो।
लक्ष्मण ఇటు వచ్చే, శ్రీనివాస్ ఇటు వచ్చే,
आप पूरे तेलंगाना स्टेट अपने गणेश जी का कृपा से फले फूले भरे।
రాజు
सबको गणेश चतुर्थी के अभिनंदन और शुभेच्छा हम जनाते हैं। साथ साथ ये जो मूर्ति हर साल एक फुट बढ़ते जा रहे हैं, इसी के साथ साथ जैसे मूर्ति की बढ़ती हो रही है, इसी के साथ साथ तेलंगाना भी आगे बहुत आगे जाए और डेवलपमेंट में, तरक्की में बहुत आगे जाए। रेवंत जी यहाँ के मुख्यमंत्री है, सारे मंत्रिमंडल के साथ बहुत बहुत सेवा करें, यही प्रार्थना करती हूँ। धन्यवाद।
బోలో గజానంద మహారాజ్ కి. సోదరులారా, మీ అందరు తెలుసు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లేని విధంగా ఈ జరుపుకోవాలని 11 రోజులు తెలంగాణ మొత్తం ఆలోచనతోని సమావేశాలు ఏర్పాటు చేసి ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లని ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళు ఏర్పాటు చేయడంలో మరి ఇంత పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎండ్బి కానివ్వండి, మిగతా అన్ని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, మీడియా సోదరులు కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీకు, ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన మహారాష్ట్రలో ఇంట రాజా అని ఖైరతాబాద్ కా ఏ మహారాజా అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడో మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియా చూస్తూ ఉండే లాల్బాగ్ కా రాజా కా అని. आज हैदराबाद के अंदर, तेलंगाना के अंदर ये खैरताबाद का ये महाराजा है. आने वाले दिनों में खैरताबाद का महाराजा के नाम पे इसको हम बुलाएंगे. आने वाले दिनों के अंदर మహారాష్ట్ర కంటే కూడా గొప్పగా మనం తెలంగాణలో చేసుకుంటున్నాం. దీనికి మా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చినందుకు వారికి కూడా, అనిల్ యాదవ్ గారికి, రోహన్ రెడ్డి గారికి, విజయారెడ్డి గారికి, ఉత్సవ కమిటీ సభ్యులకు, సార్ మీతో చిన్న రిక్వెస్ట్, ఉత్సవ కమిటీ సభ్యులకు ఈ రోజే సమయం దొరుకుతుంది కాబట్టి వాళ్ళందరూ ఒక ఇక్కడ నిలబడి గ్రూప్ ఫోటో తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ సమయం దొరకదు మీ అవకాశము. ఎందుకంటే ఇలాంటి ఉత్సవాలకు ఇంత పెద్ద ఎత్తున రావాలంటే వేరే వాళ్ళు భయపడే వాళ్ళు, మీరు ధైర్యం చేసి వస్తారు కాబట్టి ధైర్యాన్ని మీరు వచ్చినందుకు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి వారికి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చింతల రామచంద్రారెడ్డి గారికి వారికి కూడా ధన్యవాదాలు. నాగేష్ గారు, ఆబ్కారీ చైర్మన్ గారు, వారికి కూడా అందరికీ కూడా పేరు పేరున ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా ఇంకెవరున్నారు, వీణా మాధవి గారికి, మిగతా అందరికీ కూడా పేరు మీద లక్ష్మణ్ యాదవ్ ఇక్కడ వచ్చేయండి అన్న, అందరూ ఒక ఫోటో తీసుకుంటారు, తర్వాత సార్ మాట్లాడినారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి సందర్భంగా వారి సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాం. Thank you. Youth అందరూ వచ్చేయండి తమ్మి, అందరూ వచ్చేయండి. రైట్ రైట్, చాలా పెద్ద సెలబ్రేట్ చేశారు, రాండి. ఖైరతాబాద్ యూత్ మొత్తం వచ్చేయండి తమ్మి, మొన్న వచ్చేయండి. Allow them bhai, please kindly allow them, let them come here. No no please come there, allow them please, allow them. వచ్చేయండి తమ్మి, యూత్ అంతా వచ్చేయండి. మున్నా వచ్చేయండి, అందరు రమ్మన్. ఏ చేరుదా బాబు, మున్నా వచ్చేయండి.
దేశంలోనే అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత 70 సంవత్సరాల నుంచి 1954 నుంచి 2024 వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రులు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలు నిర్వహించే దేశంలో గుర్తింపు గౌరవాన్ని పొందడం మనందరికీ తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవం నిష్ఠతో శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి, మత సామరస్యం, పాడి పంటలు, ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది. ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి అందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. ఆ సందర్భంగా
హైదరాబాదు నగరంలో 1,40,000 విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ 1,40,000 విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడం, వర్షాల వల్ల వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో దీపాదాస్ మున్షి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారు, మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా డాక్టర్ రోహిన్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారు, గజ్జల నగేష్ గారు, ఇతర ముఖ్యులు, గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా తెలంగాణ నలుమూలల గణేష్ ఉత్సవాలను గొప్పగా నిర్వహించుకోవడానికి మీరందరూ ఆదర్శంగా నిలబడ్డందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నిర్వాహకులకు, Khairatabad Ganesh నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. 1954 నుంచి ఈనాటి వరకు కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించి దేశంలోనే Khairatabad Ganesh నిర్వహణ ఒక ఆదర్శంగా నిలబడ్డది. ఇంకా ఈ సాంప్రదాయం కొనసాగాలి. పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వానం మేరకు మొదటి రోజే ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా నిర్వాహకులు ఎప్పుడు ఆహ్వానించినా హాజరై ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
Thank you sir. ఇప్పుడు కృష్ణ యాదవ్ గారు ఇట్లా గ్రూప్ ఫోటో జరండి, ఇట్లా ఇలా గ్రూప్ ఫోటో తీసుకో, జరగండి, అందరు గ్రూప్ ఫోటో తీసుకోండి. మీకు అక్కడ తీసుకొస్తే సీఎం గారు ఆడికే వస్తారు. మన రవికర్ శర్మ గారు ఒక శ్లోకం చెప్తున్నారు.
అన్నా జైపాల్ ఆయన ఉండని మనం. ఓకే సార్, కొంచెం లేట్, కొంచెం. రాజ్ కుమార్ రెడ్డి సార్, ఈ శిల్పికి మీరు సన్మానం చేయాలి సార్. లే శిల్పి గారు ఇక్కడ రమ్మని సన్మానం చేస్తారు. శాలి అమ్మ, శాలి అమ్మ జరగండి. శిల్పి గారికి రండి. రాజు దా రాజు సార్, ఈయన సార్ అప్పుడు బాల్ గంగాధర్ లోక్మాన్య తిలక్ గారి పిలుపు మేరకు స్వర్గీయ శంకరయ్య గారు ఇక్కడ కార్పొరేటర్గా ఉండే. ఒకసారి సింగర్ శంకరయ్య గారు, తర్వాత దర్శన్ గారు, తర్వాత రాజ్ కుమార్ గారు. రైట్, ఈయననే చేస్తున్నాడు అప్పటి నుండి. మధుకర్ యాదవ్ దాని ఫోటో తీసుకోండి ఒకటి సార్. ఇక్కడ జాగ్రత్త సార్, ఉండు నేను సార్ ఇక్కడ నేను అశోక్ ముంగడ కొని నేను గ్రూప్ ఫోటో తీసుకుంటాను. అరే ఉండురా, ఉండు బే. రాజ్ కుమార్ దిగుతాం.